స్త్రీకి వేదకాలం నుంచే సముచిత స్థానం, గౌరవం ఉన్నాయని రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ పురస్కార గ్రహీత, శ్రీమాన్ వంగీపురం రామానుజాచార్య పురస్కార గ్రహీత, రాజాం డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పెన్నేటి స్వప్న హైందవి పేర్కొన్నారు. గురజాడ స్మారక జిల్లా కేంద్ర గ్రంథాలయంలో Vijaya bhavana ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో భారతీయ సంస్కృతిలో మహిళాభ్యుదయం అనే అంశంపై తనదైన శైలిలో ప్రసంగించారు. గార్గి, మైత్రేయి, గాయత్రి మొదలైన వారు స్త్రీకి స్వాతంత్రం ఎవ్వరూ ఇవ్వాల్సిన అవసరం లేదని, స్త్రీనే అందిపుచ్చుకోవాలని చెప్పిన విషయాన్ని ప్రస్తావించారు. మన దేశం భారతదేశం, మన మాత భరతమాత. స్త్రీలు ఎక్కడ గౌరవించబడతారో, ఎక్కడ పూజించబడతారో అక్కడ అన్ని శుభాలే జరుగుతాయని, స్త్రీ అనగా సత్వ రజో తమో గుణాల కలయిక అని పేర్కొన్నారు. మహిళ అంటే సహనం, సహనం కలిగినది, ప్రకాశవంతమైనది, చైతన్యవంతమైనదని పేర్కొన్నారు. మహిళలు మొదటి నుంచి దేవతా స్థానాలలో ఉన్నారని, బ్రహ్మ సరస్వతి మాతను, శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవిని, మహాశివుడు పార్వతీదేవిని ఆశ్రయించి ఉన్నారని అన్నారు. స్త్రీ లేనిదే మనుగడ లేదని, భారతీయ సంస్కృతిలో తనదైన వెలుగులు నింపుకొని భారతదేశానికి ఆ స్త్రీమూర్తి వన్నె తెస్తూనే ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో Vijaya bhavana ప్రధాన కార్యదర్శి doctor Gopalarao, doctor DV Srikanth, doctor Jakku Ramakrishna తదితరులు పాల్గొన్నారు.